చేతులకు ఏమైందయ్యా?
రైల్వేలో ప్లాస్టిక్ ప్లేట్స్ అన్ని తీసి పారేసే పని, 300 రూపాయల జీతం, చేతులు బొబ్బులెక్కాయి.
ఆహా, ఏది ఆ చెయ్యి లేవు, నూనె రాస్తే తగ్గిపోతుంది.
సరే.
రావు తగ్గేద్దాం.
అయ్యో చేచే, అలాంటి అలవాటు లేదండి.
పర్లేదురా, రా. నీకు మళ్ళీ మ్యాంగో జ్యూస్ తాగితే ఇలా నవ్వడం కుదరదయ్యా బాబు.
చాలా రకాల పుస్తకాలు ఉన్నాయే.
అన్నీ మూఢనమ్మకాలకి విరుద్ధమైనవి, మీ రూమ్మేట్స్కి విరుద్ధమైనవే. బుక్స్ గురించి అడిగావు కదా, ఇది పెరియార్ రాసింది, ఇది డార్విన్స్ ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్, ఇది మతాలను వ్యతిరేకిస్తూ ఎనిబిసెంట్ రాసిన the gospel of atheism, ఇది రిచర్డ్ డాకిన్స్ గారి రిలీజియన్స్ మిస్గైడెడ్ మిసైల్స్. ఈ పుస్తకాలన్నీ ప్రపంచంలోని ముఖ్యమైన మతాల వారు వారి వారి మత గ్రంథాలకు దీటుగా అందరి యొక్క అభివృద్ధిని కోరుతూ సమాజ శ్రేయస్సు కోసమే ఇవన్నీ రాశారు. దేవుని పేరుతో పలుసార్లు సమాజానికి నష్టం వాటిల్లింది. అలా జరగకూడదని వారు వారి ఉద్దేశాలను ఈ విధంగా తెలియపరిచారు. అది సరే, ముందు అసలు దేవుడి గురించి నీ ఉద్దేశం ఏంటి?
Very simple. ప్రతి ఒక్కరూ పుట్టేటప్పుడే బై బర్త్ కొన్ని గుణాలతో పుడుతుంటారు. కొందరు చక్కగా ఆర్ట్ వేస్తారు, కొందరు చక్కగా ఆటలాడతారు, కొందరు చక్కగా రచిస్తారు. ఆర్ట్ వేసేవాడు రాయలేకపోవచ్చు, రాసేవాడు ఆడలేకపోవచ్చు.
సరే,
ఆ విధంగానే మన జీవితానికి బాటలు వేసే మన నమ్మకం కూడా మనిషి పుట్టుకతోనే వస్తుంది. ఎవరూ ఏది అక్కర్లేదని మిమ్మల్ని మీరే నమ్ముకుంటారు. కానీ కొందరికి కూడా ఒకరుంటే బెటర్ అని ఒక చిన్న తోడు అవసరం అవుతుంది. అవసరం మాత్రం ఇద్దరికి ఒకటే, మనోధైర్యం. కానీ దేవుడిని ఉపయోగపరుచుకునే విధానంలో చుట్టూ ఉన్న కొందరి వల్ల దేవుడు మూఢనమ్మకానికి గుర్తింపుగాను హెచ్చుతగ్గులను సృష్టించే మూర్ఖుడిగాను కనిపిస్తున్నాడు.
చెప్పు.
ఈ గొర్రెల్ని నరకటం, గుండు గీయించుకోవటం, నిప్పులు తొక్కటం, గుడి చుట్టూ దొల్లుతూ తిరగటం, నేల మీద పల్టీలు కొట్టుతూ పోవటం, ఈ జిమ్నాస్టిక్స్ పనులన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్. లోకంలోని ఏ మతంలోని ఏ దేవుడు ఈ మత కలహం, తీవ్రవాదం, అంటరానితనం కావాలని చెప్పలేదు.
సరే, కానీ నువ్వు దేన్ని సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు?
ప్రేమకి సపోర్ట్గా మాట్లాడుతున్నాను. ప్రేమే దేవుడు, దేవుడే ప్రేమకి ప్రతీక.
ఈ లౌక్యం నా దగ్గర వద్దు. ఆ కొండ మీద గుళ్ళోకి వీళ్ళు పోకూడదు, వీళ్ల గుళ్ళోకి వాళ్ళు పోకూడదు, అంతేనా? వాళ్ళ వాళ్ళ దేవాలయాల్లోకి ఆ జాతి వాడు రాకూడదు, ఈ జాతి వాడు రాకూడదు అని 96 ఆంక్షలు. ఇదే నా ప్రేమకు ప్రతీక? ఇది తప్ప తప్పు కాదా?
ఈ కోణం నుంచి చూస్తే మాత్రం తప్పే. కానీ ఈ సమస్యను అలా చూడకూడదనిపిస్తుంది.
మరి ఎలా చూడాలంటావు?
మీ గ్రామంలో మొత్తం ఎన్ని ఇళ్ళున్నాయి?
ఓ 4000 ఉంటాయి.
గుళ్ళు?
గుళ్ళ ఓ 3-4 ఉంటాయి.
ఆ 4000 ఇళ్లలో ఎలా ఉంటున్నారు? 4 మతాలు, 400 కులాలు. ఈ వీధిలోని వాడు ఆ వైపుకు పోడు, వాడి ఈ వైపుకు రాడు. వాడు వీడికి పిల్లనివ్వనంటాడు, వీడు వాడికి నీళ్ళివ్వనంటాడు. కాళ్ల మీద కాళ్ళు పెట్టుకుని కూర్చునే ఒక గ్రూపు, చేతులు కట్టుకుని నించునే ఒక గ్రూపు, ఇలా ఉండొచ్చా? గుడుల విభజన మాత్రమేనా మీ సమస్య? అందరూ సమానం, అందరూ మనుషులమ్మని ఊరిని మార్చండి అయ్యా, గుడి అదే మారుతుంది. ఆ 4000 ఇళ్ల మధ్యలోనేగా ఆ 4 గుళ్ళుంది.
దేవుడి వల్లే కులాలు మతాలు ఏర్పడ్డాయి. అందుకే దేవుడు వద్దు అనుకుంటున్నాను నేను.
కష్టం రుద్రయ్య, జరగని పని.
ఎందుకు జరగదు? నేను సాధించి మరీ చూపిస్తాను.
కష్టమని ఎందుకన్నానంటే, మీరు కొందరి రచనల్ని చదివి అర్థం చేసుకుని ఆ పక్కకు పోయారు. కానీ ఈ పక్కనున్న వాళ్ళంతా వేదాల్ని చదివి అర్థం చేసుకుని ఉన్నారా? ఎంతమంది మనస్ఫూర్తిగా దేవుడిని ఆరాధిస్తున్నారు? ప్రజల్ని కాపాడే పోలీస్ వాడికి ఇచ్చే మర్యాదేగా దేవుడికి కూడా. అందరూ ఈ లోకం చల్లగా ఉండాలి, దీన్ని సృష్టించిన నీకు thank you స్వామి అని దండం పెడుతున్నారు. ఏంటి రుద్రయ్య, ప్రతి వాడు ఒకటి సమస్యను గుప్పిస్తాడు. లేదా జీవన్ ఇండియా LIC policy మళ్ళీ సమస్యలే లేకుండా సుఖంగా బ్రతకడానికి దారి అడుగుతాడు. ముఖ్యంగా మీ నాయకుడు పాప విముక్తి ఏం చేయడు, కానీ ఇక్కడ దేవుడికి ఫుల్ టైం జాబ్ అదేగా. దేవుడి మార్కెట్ డౌన్ చేయడం మహా ఈజీ. సరైన నెట్వర్క్ తో ఎవరో ఒకరి రోజువారి చిన్న చిన్న సమస్యలను నువ్వు తీర్చగలిగితే పని అయిపోయినట్టే, దేవుడు ఖాళీ. అయితే నువ్వు దేవుడు అవుతావు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది ఒక తోడు, అంతే.
ఏంటి చూస్తున్నావు? మీ వాడు రాతిలో ఉండొచ్చు, రాతి స్తంభంలో ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఈ బోర్డులో మాత్రం లేడు.
Good night Rudrayya.
పెట్టి నిండా డబ్బేసుకొచ్చాడు కదా, అందుకే కాళ్ళు అలా ఊపుతున్నాడు. పర్వాలేదు ఊపరా, ఊపు. ఎక్కడిదిరా ఇంత డబ్బు? నిజం చెప్పరా.
కొత్తగా సాఫ్ట్వేర్ కనిపెట్టి అమ్మేశావు నాన్న, అందులో వచ్చిన డబ్బే ఇది.
ఏదో తోటకూరగాళ్ళు అమ్మినట్టు చెప్తున్నావు. నువ్వు సాఫ్ట్వేర్ కనిపెట్టావా?
అవును నాన్న.
ఎవరు పోగొట్టుకున్నారో?
ఎవ్వరూ పోగొట్టుకున్నది కాదు, ఇది నేను కనిపెట్టింది.
నీకు కంప్యూటర్కి ఏ సంబంధం లేదు. ఏ ప్లాట్ఫామ్లో చేసావు? ఏ ఫార్మాట్, ఏ టైప్ కోడింగ్ చెప్పరా.
అనయ్య, అడ్డమైన క్వశ్చన్స్ వేయకు, నమ్మకమే జీవితం.
నమ్మకమే, నీ మీద మాకు చాలా స్ట్రాంగ్గా నమ్మకం ఉందే. పరీక్షల్లో ఛత్రపతి శివాజీ ఎవరైనా అడిగితే మేజర్ చంద్రకాంత్లో ఎన్టీఆర్ అని రాసిన వాడివి కదా. నీ మొహం ఇప్పుడే నువ్వు కనిపెట్టేది. ఏరా మొద్దు, బ్యాంక్ ఏదైనా కొలగొట్టారా?
మేనేజర్నో క్యాషియర్నో లేపేశారా?
ఎవరిని లేపలేదు.
ఏడా నిరుద్యోగపడతాయి? వైట్ అండ్ వైట్ కొండ మీదకి ఎక్కావా, సముద్రంలోకి వెళ్ళావా, కాకి స్నానం చేయించావా అని అడిగాడు. చివరికి ఇలా దొంగతనాలు చేసి జీవించడం మొదలెట్టాడనమాట. వాడికి ఓ పెట్టించి పంపించుంటారే, అందుకే వాడు ఇక్కడికి రాలేదు.
నాన్న, ఇది మీరు అనుకుంటున్నట్టు తప్పుడు దానిలో సంపాదించిన డబ్బు కాదు.
అప్పుడు ఇంకే ఇన్కమ్ ట్యాక్స్ చలానా తీయి.
తేవడం మర్చిపోయాను.
ఉండదు, నాకు తెలుసు ఉండదు. గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని మా మీద పడి ఏడుస్తారేరా. గవర్నమెంట్ ఉద్యోగం ఒక్కడేరా సవ్యంగా ట్యాక్స్ కడుతోంది. దేశాన్ని మేమే నిలబెట్టామంటున్నారుగా పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, వంకాయలు పొట్లకాయలు. వాళ్లే కోటాను కోట్ల నల్ల డబ్బు దాచిపెట్టి దేశ ప్రగతి గొంతుకొస్తున్నారు. ఈ డబ్బు ఎక్కడ కొట్టుకొచ్చావు?
నాన్న, ఫైనల్ గా అడుగుతున్నాను, ఈ డబ్బు కావాలా వద్దా?
వద్దు.
ఓ 1000 రూపాయలు తీసుకుని ఆ టోపీ అయినా మార్చుకున్నా. బీచ్ లో ఐస్ అమ్మేవాళ్ళ ఉన్నావు.
నిన్ను చూస్తే చింతపండు అమ్మేవాళ్ళ ఉన్నావు.
తర్వాత బాధపడవు కదా?
పన్ను.
షూర్?
షూర్.
కాన్ఫిడెంట్?
కాన్ఫిడెంట్.
అయితే సూట్ కేసుని లాక్ చేయమంటావా?
ఏట్రా పెద్ద కరోడ్పతి అమితాబ్ బచ్చన్లాగా పోయినా ముందు.
నాకెందుకు చాలా భయంగా ఉంది స్వామి. నంబర్ వెతికి పట్టుకుని రాజు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే అలాంటి కొడుకే నాకు లేడు, ఫోన్ పెట్టారా అన్నాడు వాళ్ళ నాన్న. మనం ఆ గుంట నక్కలు కనపడడం లేదని పేపర్లో ప్రకటనిస్తే ఎలా ఉంటది?
వద్దు, లేని పుణ్యాలు అవుద్ది. నువ్వు కాస్త ఓర్పుగా ఉండు.
మీరేంటి మునీశ్వరులా మాట్లాడతారో? మీరు దేవుడు, అది మర్చిపోయి అసలు మీ మాటలు వింటుంటే ఈ మ్యాన్స్లోనే డేరా పాతెట్టున్నారు.
ఏ రా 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 రా.
రండి టీచర్ రండి.
రే ఏమైందిరా?
మీరు దేవుడు కదూ?
ఎవరు చెప్పారు నీకు?
నిజం, ఇందాకటి నుంచి మీరు ప్రభుమావయ్య మాట్లాడుకోవటం నేను విన్నాను.
తమాషగలా మాట్లాడుకుంటున్నావమ్మా.
కాదు, మీరు దేవుడే. నన్ను మీరు బ్లెస్ చేయండి.
నువ్వు మంచిదానివి, బాగా చదివి గొప్పదానివి అవుతావు.
నన్ను ఒకే ఒక విషయం అడగమంటారా?
ఏంటమ్మా?
మా నాన్న చాలా మంచోడు, ఆయనకు ఆపరేషన్ లేకుండా ఈ జబ్బు నుంచి కాపాడరా మీరు ప్లీజ్?
నువ్వేం దిగులు పడకు తల్లి, మీ నాన్నకేం కాదు.
ఇదిగో, నువ్వు ట్యూషన్కి వచ్చావా చాటుగా వినడానికి వచ్చావా?
అర్నాల్డ్ సార్, మోనా వాళ్ళమ్మ వంటగదిలో స్పృహతో పడిపోయింది, లేవట్లేదు.
అయ్యో ఏమైందిరా?
బాబు, అంతా అయిపోయింది బాబు. తను ఇప్పుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. మెస్సుని ఖాళీ చేసి అందులో ఉన్న సామాన్లు అమ్మితే కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. నా కడుపున పుట్టినందుకు అది అనుభవించాల్సి వస్తుంది. దేవుడా.
ఊరుకోమ్మా, ఏమీ కాదు.
దిగులు పడకమ్మా.
అమ్మ బెడ్ రెస్ట్ ఓకే, అందుకని మెస్ని అమ్మేసి ఎలా బ్రతుకుదామని నేను పూర్తిగా ఇందులో దిగడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా బాగా మెస్ని నడుపుదాం, బాగా శ్రమిద్దాం. అమ్మ ఓ పక్క ట్రీట్మెంట్ తీసుకుని నీకు నా మీద నమ్మకం ఉంటే చాలు.
రాజు, రాజు, రాజు,
రే రే లేవరా.
ఎవర్రా? రాజు,
ఈయన జన్మలో మారడ్రా.
రాజు, అన్న రాజు, కొంచెం తలుపు తీయమ్మా. బాబు రాజు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, పోలీసులు అందరూ వచ్చారు, మాట్లాడు.
పెట్టే లోపలుందా?
ఉంది.
ఎంత ఉంటుంది?
ఓ 1000 రూపాయలు ఉండొచ్చు. ఆ కాల పాత పెట్ట, అంతకంటే పలకదు.
ఏమంటున్నాడయ్యా? మిస్టర్ కృష్ణమూర్తి, మీకేం మెంటల్ ప్రాబ్లం లేదు కదా? ఎందుకైనా డాక్టర్ చేత చెక్ చేయించుకోండి. 1000 రూపాయల నోట్లు డబ్బులు కట్లు అంటూ మీ ఆశల గుర్రాలు రెక్కలొచ్చి మరీ పైకి ఎగురుతున్నాయి. Take care gentleman.
మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి మేము వచ్చేళ్ళందుకు పెట్రోల్ డబ్బులు ఇచ్చాలండి.
అలాగే.
మోహన్ చూడు మోహన్, పైగా టోపీ ఒకటి.
సరే నాన్న, ఇంకా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను, వెళ్ళొస్తాను.
సంతోషం, చాలా సంతోషం. సూట్ కేసుకి సూట్ కేసే మాయం చేసావు కదరా. అనుకున్నా ఆ నిరుద్యోగి పడ్డు దాన్ని చూసినప్పుడే అనుకున్నా మలయాళ మాంత్రికుడిలా ఉన్నాడని. రేయ్, దొంగతనం పెద్ద తప్పురా. అదే మాంత్రికుడు సాయంతో మాయం చేస్తున్నావు చూడు, అది అంతకంటే పెద్ద తప్పు. బయలుదేరు బయలుదేరు బయలుదేరు. అదేమిటి
అమ్మా, ఈ చైన్ అయినా తీసుకోమ్మా.
వద్దయ్యా, నువ్వు కష్టించిన డబ్బుతో నాకు మట్టి కాసుకొనివ్వు, అది చాలు.
వద్దని చెప్తుందిగా, ఇంకా నిలబడ్డావే. వెళ్ళు, త్వరగా త్వరగా వెళ్ళు.
రారా.